ప్రేమ పరిచయమే దైవ దర్శనమే, ప్రేమ స్వరములలో దైవ స్మరణములే అని తెలిసింది తొలిసారి నీ ప్రేమతో, మది మునిగింది నీ ప్రేమలో.
ప్రేమ పరిచయమే దైవ దర్శనమే, ప్రేమ అడుగులలో దేవతార్చనలే.
నా పేరు దివ్య.
ఆ, దివ్య. ఓకే, ఏం చదువుతున్నావు?
నేను బీటెక్ ఫైనల్ ఇయర్ విజయవాడ.
బీటెక్ ఎక్కడ? విజయవాడ. ఓకే. సో ఇప్పుడు మనం ప్రస్తుతం కల్లూరు ఫ్రిడ్డో బేకరీలో ఉన్నాం.
అవును.
సో ఈ బేకరీ ఇప్పుడు మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఆ, నాకు పేస్ట్రీస్ అంటే ఇష్టము.
ఓకే.
యాక్చువల్గా ఇక్కడ బాగున్నాయని తెలిసి వచ్చాను ట్రై చేయడానికి.
ఆ, మరి ఎట్లా ఉన్నాయి?
నచ్చాయి నాకు, బాగున్నాయి.
అచ్చా, ప్రైస్ కూడా పర్లేదా?
ప్రైజెస్ కూడా బాగున్నాయి.
ఆ, సో ఏంటంటే కల్లూరు బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే యూత్ ఎక్కువగా బాగా చదువుకునే పిల్లలు అండ్ లేడీస్ కూడా బాగా వస్తున్నారు ఇక్కడికి. పెట్టి కూడా సిక్స్ మంత్స్ అయింది.
యాహ్!
ఆ, బాగా వస్తున్నారు అసలు. అదే ఎందుకు నాకు క్యూరియస్.
టేస్ట్ చూసాక మాత్రం నాకు అలాగే అనిపించింది. అందరు రా- రావటానికి ఒక రీజన్ ఏంటంటే టేస్ట్ బాగుంది. మెయిన్ థింగ్ ఇంకోటి ఏంటంటే పార్టీస్కి కూడా కన్వీనియంట్గా అన్నీ ఇక్కడ ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే
అంబియన్స్ కూడా బాగున్నాయి, నీట్గా డీసెంట్గా.
ఆ,
వచ్చి ట్రై చేయొచ్చు ఎవరైనా రావాలి అనుకుంటే.
ఓకే. వాళ్ళ సర్వీసెస్ ఎట్లున్నాయి?
సర్వీసెస్ కూడా బాగున్నాయి.
సూపర్ ఉన్నాయి. సో మనం కల్లూరులో వీళ్ళు పాపం కేరళ నుండి వచ్చి ఇక్కడ పెట్టారు కాబట్టి మనం వాళ్ళని ఏం చేద్దాం, ఎంకరేజ్ చేద్దామా?
ఎంకరేజ్ చేద్దాం, వాళ్ళని ఎంకరేజ్ చేద్దామని కాదు కానీ మంచి టేస్టీ ఫుడ్ ఇస్తున్నారు మనకి.
ఓకే. ఆ, ఓకే ఓకే. అండ్ బర్త్డే చేసుకోవటానికి కూడా ఎట్లుంది ఇక్కడ?
మంచిగా బాగుంది డెకరేషన్ అక్కడ కానీ అంబియన్స్ కూడా చాలా నీట్గా డీసెంట్గా ఉన్నాయి.
ఆ, ఓకే ఓకే. సో మనం ఏం చేద్దాం, ఎంకరేజ్ ఏమంటారు?
వచ్చి ఒకసారి టేస్ట్ చేసి మీకు నచ్చితే మీ మిగతా ఫ్రెండ్స్కి కూడా.
ఓకే, ఏం పేరండి మీ పేరు?
నా పేరు సాయి తేజ.
ఏ ఊరండి?
హైదరాబాద్.
హైదరాబాద్.
హైదరాబాద్ నేటివ్. ఇక్కడ కల్లూరులో మా బావ వాళ్ళ ఊరికి వచ్చాను.
చుట్టాలు ఉన్నారు. ఏం చేస్తారు మీరు?
నేను డాక్టర్ని.
డాక్టర్. ఓకే. ఇప్పుడు బేకరీకి వచ్చారు కదా, ఈ బేకరీ మన యాక్చువల్గా కల్లూరులో ఇది లేదు, ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ పెట్టారు.
అవును. ఆ!
సో ఇది దీనివల్ల యూజ్ ఏంటి అసలు కొంచెం మా బేకరీ గురించి?
బేకరీ బేకరీలో ఐటెమ్స్ అవన్నీ చాలా బాగున్నాయి.
ఆ,
ఇక్కడ బర్త్‌డేస్ లాంటివి, పార్టీస్ లాంటివి చేసుకోవడానికి చాలా బాగుంది.
ఆ, ఉమ్, ఆ,
ఇప్పుడు విశాలంగా కూడా ఉంది. మనకి ఇక్కడ సీటింగ్ కెపాసిటీ కూడా మంచిగా ఉంది.
ఆ,
సో, ఇంకేమైనా కావాలన్నా అడిషనల్‌గా మన వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు.
ఆ, ఓకే.
సో, ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి. ఇంకా మీరు ఈ ఫర్దర్‌గా ఏమైనా ఫంక్షన్స్ చేయాలనుకున్నా గానీ ఇలాంటి వీళ్ళ దగ్గర అప్రోచ్.
నమస్తే అండి, మన కల్లూరు మెయిన్ రోడ్లోని ఫ్రిడ్డో బేకరీలో ఉన్నాం. సో ఇక్కడ వీళ్ళు ఒక త్రీ మెంబర్స్ యాజమాన్యంలో మన ఉస్మాన్ గారు బర్త్డే ఈరోజు. ఆ సందర్భంగా మనం మెయిన్ ఆయన గారి విషయం చెప్తున్నాం. Happy birthday Usman గారు.
Thank you, thank you sir.
Okay, Akash గారు ఆకాష్ గారు సో మన కల్లూరులో మెయిన్ ఏంటంటే మీది కేరళ కదండి? ఎక్కడ?
Kerala.
Kerala. Kerala నుండి ఎప్పుడు ఇక్కడ స్టార్ట్ చేశారు ఇది?
ఒక eight months sir.
Eight months అయింది.
December last, twenty four, December twenty four.
Okay. Main ఏంటంటే కల్లూరులో మాకు ఇటువంటి బేకరీ లేదు. మీరు వచ్చిన తర్వాత ఈ బేకరీ పెట్టిన తర్వాత ఇక్కడ నేను అబ్జర్వ్ చేస్తే ఏంటంటే చాలా ఫ్లోటింగ్ ఉంది. ఎక్కువగా స్టూడెంట్స్, గర్ల్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి ఇక్కడ బాగా బర్త్డే చేసుకుంటున్నారు, అన్నీ కొనుక్కొని వెళ్తున్నారు. అసలు ఈ మీ బేకరీ యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఇక్కడ ఏమున్నాయి ఏంటి, ఒకసారి మీరే చెప్పండి. ఆకాష్ చెప్తావా?
August.
Akash చెప్పవా సార్?
బేకరీస్లో ఐటమ్స్ అంటే food items, juice items and pastries, cakes, sandwich, burgers, that like items ఉంటాయి.
ఆ, ఆ, ఓకే. ఆ,
ఇంకా సిట్టింగ్స్ ఏరియా అవైలబుల్స్ ఉన్నాయి.
ఆ,
పార్టీస్, కేక్ బర్త్డే సెలబ్రేషన్స్ చేయవచ్చు. ఇంకా ఆన్లైన్ మీరు ఆర్డర్ కూడా చేయవచ్చు.
ఓకే.
ఆర్డర్ టెన్ మినిట్స్, ట్వంటీ మినిట్స్లో రెడీ అయిపోతుంది.
ఆ, ఆ. అండ్ బర్త్డే ఇప్పుడు ఈజీగా ఇప్పుడు పిల్లలంతా బయట ఉంటున్నారు కదా, యూఎస్ కానీ హైదరాబాద్ కానీ సిటీస్లో ఉంటున్నారు. వాళ్ళందరూ ఇప్పుడు ఇంటి దగ్గర బర్త్డే చేసుకోవాలంటే వాళ్ళకి ఫెసిలిటీస్ ఉండవు కదా. ఈజీగా వచ్చి ఇక్కడ బర్త్డే చేసుకున్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ బర్త్డే చేసుకోవడానికి ఆకాష్, ఎక్కువ ఇక్కడ నేను అబ్జర్వ్ చేస్తే హైదరాబాద్లో చదువుకున్న పిల్లలు కానీ, కల్లూరులో చదువుకున్న పిల్లలు కానీ, అండ్ my women's ఎక్కువగా వీడికి బాగా వస్తున్నారు. అండ్ బర్త్డే చేసుకోవడానికి ఎక్కువ వస్తున్నట్లు అనుకుంటున్నా. ఇక్కడ ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ?
ఫెసిలిటీ ఫెసిలిటీ అంటే సార్ ఇక్కడ ఉన్నాయి, ఆ, మీరు కేక్ కటింగ్స్ చేయవచ్చు, ఇక్కడ సెలబ్రేషన్స్ చేయవచ్చు.
ఉమ్.
ఇంకా ఫ్రీ షాట్స్ ఉన్నాయి.
ఉమ్, అంటే కేక్ తీసుకుంటే ఆ, ఉమ్, photo photo shoot ఇక్కడ ఫోటో ఓకే.
ఫోటో ఫోటో బ్యాక్గ్రౌండ్స్ ఫోటో తీసుకోవచ్చు. ఇంకా family photo shootings ఉన్నాయి. ఇంకా ఇంకా ఫ్యామిలీ ఫ్యామిలీ జాయిన్ చే చేయవచ్చు ఇక్కడ.
ఆ, ఉమ్, ఉమ్,
ఇంకా చాలా ఉన్నాయి. మీరు
ఓకే, అది సౌండ్ సౌండ్ సిస్టమ్ ఉంటుంది.
సౌండ్ సిస్టమ్స్ ఉంటుంది ఇక్కడ.
ఓన్లీ కేక్ are ఆ మెటీరియల్ కొనుక్కుంటే మీరు ఇవన్నీ ఫ్రీగా ఇస్తారన్నట్టు అన్నీ.
ఫ్రీగా అన్ని ఫ్రీ చార్జ్
ఓకే ఓకే చిన్న పెద్ద ఫంక్షన్ కూడా ఇక్కడ చాలా ఫ్రెండ్స్తో చేసుకోవచ్చు.
చేయొచ్చు చేయొచ్చు.
ఓకే, ఇప్పుడు ఆకాష్ గారు అండ్ మీ ఫ్రెండ్స్, మేము మెయిన్ ఏంటంటే కల్లూరులో మాకు ఇంత మంచి బేకరీ ఇచ్చి పిల్లలందరూ వచ్చినప్పుడు ఈజీగా బర్త్డే చేసుకోవడానికి, ఎందుకంటే మన విలేజ్లలో ఏంటంటే వాళ్ళకి సరైన ఫెసిలిటీస్ ఉండవు. ఇప్పుడు బర్త్డే చేసుకోవాలంటే వాళ్ళు అవన్నీ ఇవన్నీ గ్యాదర్ చేసుకోవాలంటే చాలా ఖర్చుతో కూడుకుంటుంది, చాలా టైం పడుతుంది. కానీ మనం ఇక్కడికి వచ్చి అమ్మని ఒక కేక్ తీసుకుంటే దానికి కా- తర్వాత దానికి సౌండ్ సిస్టమ్ కానీ, ఇక్కడ ఫోటోషూట్ కానీ, ప్రతిదీ అండ్ ఫుడ్ మెటీరియల్స్ కానీ, ఒక చిన్న ఫంక్షన్ లెక్క ఏది కావాలన్నా వీళ్ళు క్షణాలు ఇస్తారు. ఛార్జెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి. అండ్ కల్లూరులో వీళ్ళు ఇది పెట్టినందుకు మనం మన ఒక రెవెన్యూ డివిజన్ అండ్ బ్యాక్వర్డ్ అయినా మన కల్లూరులో దీన్ని పెట్టినందుకు మెయిన్గా ఈ బేకరీ యాజమాన్యాన్ని మనం అభినందిస్తున్నాం. వీళ్ళందరూ మనందరం ఎంకరేజ్ చేయాలని, దీన్ని ఇంకా బాగా డెవలప్ అయ్యేటట్టు, వాళ్ళు ఇంకా ఎన్నో బ్రాంచెస్ ఓపెన్ చేసుకునేటట్లు మనం కోఆపరేట్ చేయాలని కల్లూరు ప్రజలందరూ కోరుకుంటున్నాం.
Like, comment, and subscribe.